మితిమీరిన స్వేచ్ఛ కూడా అల్లకల్లోలం సృష్టిస్తుందని చెప్పి ఈరోజు నేను ఫేస్బుక్లో ఒక పోస్ట్ రాశానండి దానికి కారణం ఏంటంటే సిఐ శంకరయ్య ఇది ఆంధ్రప్రదేశ్కి పరిచయాలని పేరు ఎందుకంటే వివేకానంద రెడ్డి గారి కేసులో నేరస్తులతో చేతులు కలిపిన నేరస్తుడు ఎందుకంటే నేరస్తులకు ఆశ్రయం కల్పించిన నేరస్తులకు సహకరించినా వాళ్ళు కూడా నేరస్తులు అవుతారు అలాంటి ఒక నేరస్తుడైన సిఐ సీఎం గారికి లీగల్ నోటీసులు ఇచ్చాడు లీగల్ నోటీసులు ఇవ్వడంతో పాటు సీఎం గారు అసెంబ్లీలో ఇతనికి క్షమాపణ చెప్పాలట కోటి నలభై ఐదు లక్షలు నష్టపరిహారం కట్టాలట ఓడియా ఎక్కడి దాకా వస్తుందంటే నిజంగా వినాశకాలే విపరీత బుద్ధి కొన్నిసార్లు మంచితనం కూడా చేతకాంతనంగా కనిపిస్తుంది అటండి ఎవడో ఈ సీఏ ఎవడో సిఏ శంకరయ్య అనే అతను ఎవరు అంటే రెడ్డి గారిని తెల్లవారుజామున లేకపోతే అర్ధరాత్రి చంపేశారు వైఎస్ అవినాష్ రెడ్డి అండ్ గ్యాంగ్ చంపేసినప్పుడు ఉదయమే అవినాష్ రెడ్డి ఫోన్ చేశాడు పోలీసులకి ఇలాగా మా బాబాయ్ చనిపోయాడు మీరు అర్జెంట్గా రావాలి జనం వచ్చేస్తున్నారు జనాన్ని కంట్రోల్ చేయడానికి రావాలి అని ఫోన్ చేశాడు అంతే తప్ప మా బాబాయ్ చనిపోయాడు మీరు వచ్చి ఎంక్వైరీ చేయండి లేకపోతే మీరు ఏంటి పంచనామా చేయండి అని చేయలేదు ఫోను చనిపోయాడు విషయం ప్రజలకు తెలిసిపోయింది కాబట్టి ప్రజలు వచ్చేస్తున్నారు వాళ్ళని కంట్రోల్ చేయడానికి రండి అని చెప్పి సిఏ శంకరయ్యకి ఫోన్ చేస్తే శంకరయ్య వెళ్ళాడు అక్కడ సిఏ అప్పుడు వెళ్ళి సీనా వెఫన్స్ చూశాడు అక్కడ రక్తం మడకలో పడు పడున్న రెడ్డి గారిని చూశాడు ఈ అవినాష్ రెడ్డి అంటే గ్యాంగ్ ఏమో గుండుపోటు అంటుంది గుండుపోటు అన్నప్పుడు ఒక సిఐ ఒక సీనియర్ అయినా ఎస్ఐ నుంచి వెళ్ళి ఉంటాడు ఎన్నో క్రైములు చూసి ఉంటాడు అలాంటివి అన్ని క్రైములు చూసిన ఒక అనుభవశాలికి అది మడ్రా గుండుపోటో తెలియని దౌర్భాగ్య పరిస్థితి ఉండదు అయినా సరే అప్పుడు వాళ్ళు అధికారులు లేరు ఇంతకే అసలైన జోకు ఎవరో అవినాష్ రెడ్డి కానీ భాస్కర్ రెడ్డి కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ వాళ్ళు ఎవరో అధికారులు లేరు అప్పుడు అధికారంలో లేకపోయినా సరే ఈ సిఐని రో మూసుకుని మూలం కూర్చొని నాకు కోడక గట్టిగా కానీ మాట్లాడమంటే నిన్ను కూడా ఇదే పరిస్థితి వస్తుందని బెదిరించి ఉంటారు బెదిరిస్తే ఒక పోలీస్ అధికారి అయి ఉండి ఏం చేయాలండి వాళ్ళు రక్తం కడిగేస్తున్నారు రక్తం తుడిసేస్తున్నారు ఆర్సీ గంగిరెడ్డి హాస్పిటల్ నుంచి ఎవరో కాంపౌండర్ వాళ్ళు వచ్చి కుట్లేసేస్తున్నారు ఏం చేయాలండి ఒక బాధ్యత గల పోలీస్ అధికారి అక్కడ ఉండి అసలు ఆ క్రైమ్ ఆ క్రైమ్ సీన్ డిస్టర్బ్ చేయనివ్వకుండా అందరిని ముందు బయటికి ఎట్టేసి దాని చుట్టూరా ఏదైనా ఒక బెల్ట్ లాంటిది కట్టేసి క్లోజ్ టీమ్ వాళ్ళకి లేకపోతే పైన ఉన్న వాళ్ళకి ఇంటిమేట్ చేయాలి అదేం చేయలేదు సారు ఏం చేయకుండా ఇదంతా కూడా మూలం కూర్చొని దిష్టిబొమ్మలో చూస్తున్నాడు పోలీసు వాళ్ళ ముందే ఈ సిఏ శంకరయ్య ముందే ఒక హత్య కేసుకు సంబంధించిన ఆధారాలన్నీ వాళ్ళు చెరిపేస్తుంటే దాన్ని మ్యానిపులేట్ చేసేస్తా ఉంటే ఏమి ఎరగనట్టు కళ్ళు అప్పగించి చూసినా అదే సిఏ శంకరయ్య భయంతో ఎందుకంటే అవినాష్ రెడ్డి అంటే భయం జగన్ రెడ్డి గారు అంటే భయం లేదా మరో భాస్కర్ రెడ్డి అంటే భయం ఇంకొక రెడ్డి గంగిరెడ్డి అంటే భయం సామాన్యుల వాళ్ళేమో అధికారంలో ఉన్నవాళ్ళు కాదు అలాంటి వాళ్ళకి భయపడి గజగజ వండుకుపోతూ ఒక పక్కన నిలబడిన ఇదే సిఐ శంకరయ్య ఇవాళ సీఎం గారికి వార్నింగ్ ఎత్తరట ఏంటంటే కారణం ఏంటంట సీఎం గారు మొన్న అసెంబ్లీలో అన్నారట ఆ సిఐ శంకరయ్య ఆయన ఉండగానే ఇదంతా జరిగింది ఆయన ఉండగానే వాళ్ళు కట్టు కట్టారని ఏదో అన్నాడు మరి ఆయన ఏమన్నారు నాకు తెలియదు కానీ అది తప్పటి సార్కి దానికి కారణంగానే ఇతని సిఏ శంకరయ్యకి అప్పుడు సస్పెండ్ చేశారు ఏ నువ్వు ఒక సిఏవి కదా నీకు అసలు బుద్ధుందా లేదా అక్కడ వాళ్ళందరూ అలాగా ఆధారాలు చెరిపేస్తుంటే ఏం పెట్టుకున్నావా నోట్లో కనీసం ఫోన్ అన్న చేయలేదు ఎంత భయోస్తుడు ఎంత పెరుకోడివి నువ్వెలా పోలీసులకు పనిచేస్తావా అని చెప్పి సస్పెండ్ చేసి పాడదొబ్బారు సస్పెండ్ చేసి పాడదొప్పితే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన వెంటనే అదే సిఐ శంకరయ్యకి పోస్టింగ్ ఇవ్వడమే కాదు డిఎస్పీని కూడా చూసాడేట ఎందుకు చేస్తారు ఊరికే సస్పెండ్ అయి ఉన్నవాడిని అంటే శబాస్ శంకరయ్య ఆ రోజు నువ్వు మాకు బాగా సహకరించావు నువ్వు సహకరించబట్టే మేము చక్కగా బాడీని ఫుల్గా మేకప్ చేయగలిగాం నువ్వు నువ్వు సహకరించావు కాబట్టే మొత్తం ఆ మర్డర్ కేసుని చంద్రబాబు నాయుడు గారు మేము నెట్టే భలే అడ్డోడు శంకరయ్య నువ్వు అని చెప్పి మెచ్చుకున్నాడు అంతే కదా ఎంత దారుణం ఏంటి అప్పుడు ఈ శంకరయ్య అలా ఆ నిశ్చటుడే చూసిపోయిన చూసినప్పుడు అలా భయభ్రాంతులకు గురైనప్పుడు అప్పుడు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆ సీఎం చంద్రబాబు నాయుడు గారు అయినా కూడా చంద్రబాబు నాయుడు గారి మీద ఆ నేరాన్ని మోపడానికే అక్కడున్న మెయిన్ బాధ్యుడు ఈ సిఏ శంకరయ్య ఎందుకంటే ప్రభుత్వం తరఫున ఉన్నది పోలీసే కదా పోలీసే కదా అని అక్కడ అన్ని చూసుకోవాలి పోలీసే కదా అన్ని బయటికి వెళ్ళి వెలికి తీయాలి అలాంటి పోలీసే నేరస్తులతో కలిసిపోయాడు అలాంటి పత్తిత్తునట ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అతను చేసిన తప్పని తప్పని చెప్పారట అండి అది నేరమట అండి రూపాయి రెండు రూపాయలు కాదండి కోటి నలభై ఐదు లక్షలు సార్కి ఇప్పుడు మనం పరు నష్టం చెల్లించాలట లేకపోతే సారీ అన్న చెప్పాలట పైగా ఇప్పుడు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఒక సీఎం మీదకి ఒక నేరస్తుడు తిరిగి ఏదో చేసో తిరుగుబాటు ఇది పోడి అమ్మ బడవా మంచివాడు చూస్తే అండి ఇంకోటి కూడా అక్కడ తిరుపతి దగ్గరలో ఎక్కడో సుభాష్ చంద్రబోస్ గారు ఏదో ఒక ఉద్యోగటండి ఆయన ఆయన ఏదో కొన్ని పోస్టులు పెట్టారట కొన్ని పోస్టులు పెడితే ఆయన మీద ఏదో చర్యలు తీసుకున్నారని చాలా మంది అడుగుతున్నారా ప్రశ్నించే హక్కు లేదా ఓ ప్రశ్నించే హక్కు ఒక ఒక సామాన్యుడికి లేదా అని చెప్పి చాలా మంది అడుగుతున్నారు ఉందండి ఖచ్చితంగా ఉంది ప్రశ్నించే హక్కు ప్రతి ఒక్కడికి ఉంది ప్రశ్నించే నీకుంది నాకు ఉంది అందరికి ఉంది అయితే ప్రభుత్వ ఉద్యోగి ప్రశ్నించేటప్పుడు కొన్ని లిమిటేషన్స్ ఉంటాయి ప్రభుత్వం మీద అంటే ప్రభుత్వ ఉద్యోగి ప్రభుత్వం మీద తిరగబడటం అంటే ఇప్పుడు దాన్ని ఎలా చెప్పాలి మరి ఎలా చెప్పాలో తర్వాత ఆలోచించి చెప్తానులే కానీ ప్రభుత్వ ఉద్యోగి అతను బాధ్యతలు తీసుకునేటప్పుడే అతను కొన్ని ప్రామిసులు చేయించారు అంటే రాజ్యాంగబద్ధంగా ఏర్పడిన ప్రభుత్వం ఆ ప్రభుత్వం మీద ఒక ప్రభుత్వ ఉద్యోగి తిరగబడడం అనేది కొంచెం అసాధారణం ఇప్పుడు ఎగ్జాంపుల్కి ఈయన జస్ట్ పోస్టులు పెట్టాడండి గవర్నమెంట్ని సీఎం గారినో లేకపోతే మరో మోడీ గారిని ఎవరిని ఆయన విమర్శిస్తూ పోస్టులు పెట్టాడట ఆయన చోటు నేను ఎవరు రావట్లేదు ఎందుకంటే అంతకుముందు సీఎంని నేను విమర్శించాను అంతకుముందు మోడీ గారిని విమర్శించాను నేను విమర్శించను కాబట్టి నేను ఆయన్ని ఇప్పుడు తప్పు పట్టట్లే కానీ గతంలో జగన్ గారి హయాంలో ఒక ఆయన ఎవరు ఒక కానిస్టేబుల్ జగన్ అన్న మాకు ఈ సమస్యలున్నాయి మా సమస్యలు తీర్చని ప్లకార్డ్ ప్రదర్శించాడు అతను సస్పెండ్ చేయడం కాదండి ఉద్యోగుల నుంచి ఊస్టింగ్ చేశాడు ఆ దెబ్బకు మళ్ళీ ఆంధ్రాలో ఒక్క ఉద్యోగ కూడా జగన్మోహన్ రెడ్డికి ఎదురు చెప్పడానికి భయపడ్డారు భయం అంటే చూపించాడు ఆ రోజున ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు పూర్తి స్వేచ్ఛనిచ్చారు అందరికీ స్వేచ్ఛ ఎక్కువైపోయింది స్వేచ్ఛ ఎక్కువైపోయి ఏం చేయాలో తెలియక భస్మావసురుళ్ళగా తెచ్చుకుని మళ్ళీ మన్నెత్తి మీద పెట్టుకునే పరిస్థితికి సీఐ శంకరయ్య లాంటి వాళ్ళు వచ్చారు అయితే ఇప్పుడు ఆ సుభాష్ చంద్రబోస్ గారి విషయం కూడా చెప్తున్నాను నేను ప్రశ్నించవచ్చు తప్పలేదు అయితే ప్రభుత్వ ఉద్యోగున్ని ప్రశ్నించడానికి కొన్ని రూల్స్ వస్తాయి వాళ్ళు సస్పెండ్ చేస్తారు లేకపోతే ఇంకోటి ఏదో చేస్తారు చట్టపరమైన చర్యలు తీసుకుంటారు కాబట్టి ఒక పని చేయమనండి ముందు ఆయనే రాజీనామా చేసేసి బయటకు వచ్చి ఒక సామాన్యుడిగా ఒక పౌరుడిగా ప్రశ్నించమని ఎవడు ఏం చేస్తాడు చూద్దాం నేను ఉంటాను ఆయనకి అండగా నేను ఆయన తోడుకుంటాను అంటే అండగా ఉండే అంత పెద్దోండి కాదు కానీ ఆయన తోడుగా నేను ఉంటాను ఎందుకంటే గతంలో సామాన్యుడిగా ప్రశ్నించినే అయితే ప్రభుత్వంతో డీల్ చేసేటప్పుడు కొన్ని ఎదురుదెబ్బలు తగులుతాయండి ఇప్పుడు నేను జగన్ మీద చాలామంది అంటున్నారా రాయోజు నువ్వు ఇప్పుడు వచ్చి ఎవడైతే ప్రశ్నిస్తున్నాడో లేకపోతే తప్పుడుగా మాట్లాడుతున్నాడో వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలన్నా మరి గతంలో నువ్వు జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నించావు కదా అంటున్నారు కరెక్ట్ పాయింట్ అండి సూపర్ ప్రశ్న వేశారు నాకు అసలు ఇక సమాధానం చెప్పలేని ప్రశ్న వేశారు అయితే దానికి నేను ఇచ్చే వివరణ ఏంటంటే జగన్ నన్ను నేను వదిలేశాడా నన్ను నేను ఊరుకున్నాడా ముప్పై కేసులు పెట్టాడు ఇప్పటికి ఇంకా తిరుగుతున్నాను ఇరవై రెండు రోజులు జైల్లో ఉన్నాను నామే రౌడీ షూట్ కూడా పెట్టాడు పాపం ఇదే నామే ఉంచి హైకోర్టు వారు ఇదేటా ఇలాంటి కేసులకు రౌడీషూట్ అని కొట్టేశారు కాబట్టి సరిపోయింది లేకపోతే నన్ను రౌడీ రౌడీషేటర్గా నా కుటుంబంలో రౌడీషేటర్ కుటుంబంగా నా పిల్లల్ని రౌడీ షేటర్ పిల్లలుగా ప్రచారం చేయడానికి సిద్ధమయ్యారు ఆ రోజున ఒకటి కాకినాడ రెండు రాజమండ్రులు రెండు ప్రయత్నాలు జరిగాయి ప్రభుత్వంతో పెట్టుకునేటప్పుడు ఇలాంటి వాటికి కూడా కొంచెం ముందుగానే ధన్యవాదాలని మనం ప్రిపేర్ అయి ఉండాలి అంతేగాని మనం ప్రభుత్వాన్ని అడిగేస్తాం మేము కడిగేస్తాం మా మీద ఏమైనా చర్యలు తీసుకుంటే అబ్బబ్ే మళ్ళీ ఇది మానవ హక్కుల హననం లేకపోతే భావ ప్రకటన స్వేచ్ఛకి ఇది ఇది నన్ను ప్రశ్నించండి తప్పలేదు ఎవరైనా సరే ప్రశ్నించండి తెలుగుదేశం పార్టీని ప్రశ్నిస్తారా జనసేనని ప్రశ్నిస్తారా బీజేపీని ప్రశ్నిస్తారా కోటం ప్రభుత్వాన్ని ఎలా ప్రశ్నిస్తారో ప్రశ్నించండి కానీ ఒకవేళ అక్కడ ఏదైనా మీరు చేసే ప్రశ్నలో మీరు చేసే ప్రచారంలో తప్పులు ఉంటే మరి ప్రభుత్వం చర్యలు కూడా తీసుకుంటే దాన్ని కూడా ప్రిపేర్ అయి ఉండండి కానీ ఈ సీన్ శ్రీన్యుత్తులకు మాత్రం ఆ ఫీజులు ఎగిరిపోయింది ఒక నేహరత్ చుడు అమ్మ వీళ్ళకి ఎక్కడి నుంచి వస్తుంది ఇంత ధైర్యం ఆయన అన్నారు మా వెంకటరామరెడ్డి గారు అన్నాడు ఏమైందిరా అంటాడు చూడండి ఆయన అలా ఏమైందిరా మీ అందరికీ సీఎం గారికి నోటీసులు రా కర్మ పో నువ్వేమన్నా తప్పు చేయలేదా శంకరయ్య నువ్వేమైనా తప్పు చేయను నువ్వేన పత్తిత్తువా నీ కళ్ళ ముందు డెడ్ బాడీని కడిగేసి కట్లు ఏది కుట్లు వేసేసి కట్లు కడేస్తుంటే వాళ్ళకి సహకరించిన వ్యక్తి నేరస్తుడు నువ్వు నువ్వు సీఎం గారికి నోటీసులు ఇచ్చావంటే అంటే ఈ అమ్మాయి ఎటుపోతుందండి బాబు మన మన రాష్ట్రం ఎటుపోతుందాక అర్థం కావట్లేదండి ఇదండి పరిస్థితి ఏమన్నా కామెంట్లు పెడుతున్నారండి అందరూ వాచింగ్ అందరూ వాచింగ్ అని వస్తుందండి నన్ను పెడతానంటే పెట్టండి మారడ సన్ని సత్యబాబు ఏళ్ళ వాచింగ్ ఎక్కడ ఉన్నాడో మరి మా శంకరయ్య ఇప్పుడు డిఎస్పీ అంటండి డిఎస్పి గారికి ఇంకా ఆయనకి లిమిటేషన్ తెలియట్లేదు ఇక ఇంకా ఊరుకుంటే ఆయన వెళ్ళి సీఎం గారిని అరెస్ట్ చేస్తాడు అరస్ట్ నన్ను కానీ అన్నారు కదా మీరు పదండి మీ మీద ఫలానా సెక్షన్ ప్రకారం కేసు పెడతానని పదండి అని చెప్పి సీఎం గారిని అరెస్ట్ చేసినా ఆశ్చర్యపోలేదండి బాబు అంత అలా కొమ్ములు వస్తాయి వీళ్ళకి నేరస్తులకి నేరాలకు కొమ్ము కాసిన వాళ్ళకి అదే పరిస్థితి అయ్యా ఉంటానండి మరి जय भीम जय भारत जय जय महासेना जय तुगम जय च्रबाब जय जलकृष्ण